రోజు కొత్తగా దిశ చట్టం అంతా పక్కకి వెళ్ళిపోయింది, దిశ యాప్ వచ్చింది. ఈ రోజు దిశ చట్టం కాస్త పక్కకి వెళ్ళిందో మరి ఏం చేశారో తెలియదు. దిశ యాప్ ను బయటకు తీసుకొచ్చి దిశ యాప్ లో అందరూ కూడా ఆండ్రాయిడ్ ఫోన్ లో 3 సార్లు ఇలా ఊపితే చాలంట, దిశ యాప్ తెలిసిపోతుందంట, వాళ్ళు ఎక్కడున్నారో తెలిసిపోతుందంట. ఎందుకు ఇటువంటి మోసపూరితమైన కార్యక్రమాలు చేస్తున్నారు?
ఇనాగరేట్ చేశాను శక్తి యాప్. ఎవరైనా సరే ఆడబిడ్డలు ఆ శక్తి యాప్ డౌన్లోడ్ చేసుకుని కనీసం ఆ ఫోన్లో చేయగలిగిన ఆ శక్తి యాప్ ఆన్ చేసి 3 సార్లు షేక్ చేసిన ఆటోమేటిక్ గా రిజిస్టర్ అయిపోతుంది. ఎక్కడున్నారో జీపీఎస్ చూసుకుని 6 నిమిషాల నుంచి 9-10 నిమిషాల లోపల మీ దగ్గరికి వచ్చే బాధ్యత పోలీసుల పైన ఉంటుంది.
ఒక యాప్ ను కూడా మొన్ననే ఉమెన్స్ డే రోజు మహిళలందరికీ కూడా కానుకగా శక్తి యాప్ ను కూడా ఆ రోజు ఓపెన్ చేయడం జరిగింది అధ్యక్ష. ఆ శక్తి యాప్ ద్వారా కూడా మహిళల రక్షణ ధ్యేయంగా పెట్టుకుని ఈ రోజు శక్తి యాప్ ను కూడా మేము పెట్టాము. ప్రతి కాలేజీల్లోని కూడా ఈ రోజు మోటివేషన్ క్లాసెస్ కూడా అవుతున్నాయి అధ్యక్ష. ఆ యాప్ ను డౌన్లోడ్ చేసుకోమని ప్రతి చోట కూడా మేము చెప్పే పరిస్థితి ఉంది అధ్యక్ష.